పవన్ కళ్యాణ్కి వచ్చిన ఇబ్బంది ఏందో, పాకిస్తాన్కు వెళ్ళిపోండి, కాంగ్రెస్ నేతలకు పవన్ చురుకులు. మత ప్రాతిపదికన ఇరవై ఆరు మందిని ఉగ్రవాదులు చంపినా పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడడం సరికాదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. భారత్లో ఉంటూ పాక్ను ప్రేమిస్తున్నామని కొందరు కాంగ్రెస్ నాయకులు అంటారు, అలాగైతే ఆ దేశానికి వెళ్ళిపోండి అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. జనసేన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నప్పటికీ తమది జాతీయ విధానం అన్నారు. రేపు యుద్ధ పరిస్థితులు వచ్చినా సిద్ధంగా ఉండాలని కార్యకర్తలకు సూచించారు. సరే, ఇప్పుడు పాకిస్తాన్కి ఎవరు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు. నీ రాజకీయ ప్రయోజనాల కోసము ఆ ప్రజల్లో భావోద్వేగాలను రాజేయడానికి నువ్వు చెప్తున్నావు, కానీ ఎవ్వడు కూడా పాకిస్తాన్ ప్రేమించడా, ఎవ్వడు ప్రేమించడు. భారతదేశంలో భారతీయుణ్ణని చెప్పుకునే బుద్ధి జ్ఞానం ఉన్న ఎవడు కూడా పాకిస్తాన్కు సపోర్ట్ చేయడు. ఒకటి. ఇక రెండోది, ఇప్పుడు పాకిస్తాన్ సామాన్య ప్రజలు మీద మాట్లాడేటోళ్ళు అందరూ పాకిస్తాన్కి వెళ్ళిపోర్రి అంటాను కదా. ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఇక్కడ నీ పిఠాపురంలో మల్లం అనే గ్రామంలో కులం పేరు మీద ఒక కులాన్ని మొత్తం వెలివేసిండ్రు. మరి వాళ్ళని ఏం చేస్తావు చెప్పు జరా. వాళ్ళను పాకిస్తాన్ పంపుతావా? ఎవరైతే మాలవారిని అక్కడ వెలివేసిందో ఆ వెలివేసిన మాలవారి కుటుంబాన్ని వెలివేసిన వాళ్ళు ఉన్నారు కదా ఆధిపత్య కులాలు, వాళ్ళందరినీ పాకిస్తాన్ పంపు. మరి పాకిస్తాన్ పంపు వాళ్ళను, వాళ్ళు కదా అసలు ఉగ్రవాదులు. నీ పిఠాపురంలో కుల ఉగ్రవాదులు ఉన్నారు, వాళ్ళందరినీ పాకిస్తాన్కి షిఫ్ట్ చేయి, అది మాట్లాడు. నీ పిఠాపురం నియోజకవర్గంలో ఏం జరుగుతుందో కనీసం సోయి లేకుండా నిద్రపోయి అక్కడ కులోన్మాదులు ఒక మాల కులాన్ని మొత్తం వెలివేసేస్తే దాని మీద ఒక్క మాట కూడా మాట్లాడలేని నీ లీడర్షిప్ ఎవరికి కావాలి? నువ్వు నాయకుడిగా ఎందుకు? దళితులందరినీ ఊర్లోకి వెళ్ళి వెలివేస్తే మాట్లాడలేని నువ్వెట్లా లీడర్ అవుతావు? నీకే అధికారం ఏ అర్హత ఉన్నదే నువ్వు పాకిస్తాన్ చెప్ప వెళ్ళిపోమనడానికి? సరే, ఇదే మాట ప్రకారం ఇంకో మాట కూడా అంట, గుజరాత్ లీడర్లను భుజాల మీద వస్తాను కదా, నువ్వు గుజరాత్కి వెళ్ళిపో. ఏపీ విడిచిపెట్టి నువ్వు గుజరాత్కి వెళ్ళిపో, గుజరాత్లో బతుకు నువ్వు పోయి. పాకిస్తాన్ నిజమే, పాకిస్తాన్ మీద ఎవడైనా ప్రేమ కురిపిస్తే వాళ్ళందరూ పాకిస్తాన్కి వెళ్ళిపోవాల్సిందే నీ మాట ప్రకారం. గుజరాత్ని ఎవడు ప్రేమించినా గుజరాత్కి వెళ్ళిపోను. మోడీ గారి ఇల్లు పక్కనే నీ ఇల్లు కూడా కట్టుకుని అక్కడనే జీవించుకో. ఇంకేమంటున్నాడు, తెలుగు రాష్ట్రాలలో యుద్ధం వస్తున్నట జనసేన కార్యకర్తలు సిద్ధం. గంత పెద్ద యుద్ధం రాబోతుంది, ఇక నువ్వే ఓ పని చేయరా, నువ్వే ముందు పోరాదు. మరి కార్యకర్తలను ఎందుకు పొమ్మంటాను? అలా మా ఎస్సీ బీసీ ఎస్టీలు ఉంటారు పిల్లగాన్లు, నీ ఫ్యాన్స్ అనబడేటోళ్ళు కావచ్చు, నీ కార్యకర్తలు అనేటోళ్ళు కావచ్చు. ఇప్పుడు వాళ్ళు కట్టెలు తుపాకులు సిద్ధం వేసుకొని వాళ్ళు ఉండాలి. నువ్వు మాత్రం ఇక్కడ ఉండి పోయిరా పోర్రా, సచ్చేటోడు సావుర్రి, బతికేటోడు బతుకుర్రి అని చెప్తావా? ముందు యుద్ధం వస్తే నాయకులు మీరే ముందు నిలబడాలి, తర్వాతనే మేము వస్తాం.
మీరు మీ మీ ప్రాణాలను మీరు ముందు మీరు వెనుకుండి మనల్ని రెచ్చగొట్టి మనల్ని చంపి మీరు బతుకుతారా? అయినా గంత పెద్ద యుద్ధం వస్తుందా అనే పవన్ కళ్యాణ్ తెలివేం పాడైందని నీకు నాకు అర్థమైతలేదు. దేశవ్యాప్త యుద్ధం వస్తుందా అని ఎక్కడన్నా? పహల్గాంలో జరిగిన దాడి ఆ కాశ్మీరు వాతావరణం ద్వారానే ఉంటుందా ఆ తీవ్రత? దేశం మొత్తం యుద్ధం వస్తుందని నమ్మించి ఏం చేద్దాం అనుకుంటున్నావు? జనసేన కార్యకర్తలారా మీరు మంచోళ్ళు, ఇంకా ఇలాంటి లీడర్ను నమ్ముతాను చూడు, అందుకు మంచోళ్ళు మీరు. దేశంలో యుద్ధం రాబోతుందానే, దేశవ్యాప్త యుద్ధం రాబోతుందానే, దానికి ఆంధ్రప్రదేశ్ దాకా యుద్ధ వాతావరణం వస్తుందానే ఒక ఒక లీడర్ మాట్లాడవలసిన మాటలు అనేవి. ముందు పిఠాపురంలో కుల ఉగ్రవాదులను పట్టుకొని జైలే గౌరవం పెరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు. ఆ కుల ఉగ్రవాదులను పట్టుకొని ఆ మల్లం అనే గ్రామంలో మాల కులానికి సంబంధించిన పల్లెపు సురేషు చనిపోతే ఆ మాల కులస్తులు నిరసన తెలిపినందుకే, మా పిల్లాడు మీ వల్ల చనిపోయిండని ఒక నిరసన తెలిపినందుకే ఆ కులాన్ని కులాన్ని బహిష్కరించి వాళ్ళకి ఏది అమ్మొద్దు, వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడొద్దు, వాళ్ళతోటి కలిసి తిరగొద్దు అని వాళ్ళను బహిష్కరించారు. నీ రాష్ట్రంలో ముఖ్యంగా నీ నియోజకవర్గంలో జరిగే దాని మీద స్పందించని నువ్వు వేరే దేశాల మీద స్పందించడం అంటే నీ మానసిక పరిస్థితి ఎట్లున్నదో, లీడర్గా నీ పరిపక్వత ఎట్లున్నదో ఈ రాష్ట్ర ప్రజలు, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు చూస్తున్నారు. దాన్ని మార్చుకో మిస్టర్ పవన్ కళ్యాణ్, దాన్ని మార్చుకో.